హాయ్, నమస్తే. Oka chinna maata. ఈరోజు మనం తయారు చేయబోయే కర్రీ వచ్చి తెల్ల వంకాయ కొత్తిమీర కారం. చాలా టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్లో తయారయ్యే ఈ తెల్ల వంకాయ కొత్తిమీర కారం తయారీకి కావాల్సిన విధానం. ముందుగా మనం తెల్ల వంకాయలను తీసుకుందాము. వాటిని శుభ్రంగా కడిగి మనకి కావలసిన ముక్కల్లో కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టండి. తర్వాత కొంచెం మనం కొత్తిమీర, పచ్చిమిర్చి తీసుకుందాం. కొత్తిమీరని కూడా శుభ్రంగా కడిగి, పచ్చిమిర్చిని కడిగి వాటిని కూడా మనం ఒక చిన్న జార వేసి జార్లో మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. అట్లాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా తయారు చేసుకునేటప్పుడు మనకి ఈ కొత్తిమీర మిక్సీ పెట్టేటప్పుడు చిన్నగా ఎక్కువ వాటర్ అయితే వేయదండి, అదే నలిగిపోతుంది. చిన్నగా మనకు కావాలంటే ఒక చిన్న చుక్క వేయండి అంతే, ఎందుకంటే లేదంటే మరీ వాటరీగా అయిపోతుంది. మనకి కొత్తిమీర నీళ్ళలు అసలు మనం వంకాయలో వాటరే వేయమాట, అంత నీట్గా తయారు చేసుకుంటాం. అంచేత ఈ కొత్తిమీర మిక్సీ పెట్టేటప్పుడు కూడా నది నలగటం కోసంగా మనం కొంచెం లైట్గా ఒక్క స్పూన్ వాటర్ కూడా పట్టదు నాకు తెలిసి, అలా వాటర్ వేయండి అంతే. ఇక ఈ వంకాయ కూర తయారు చేయడానికి నాకైతే ఒక 4 గరిటెలు ఆయిల్ పడిందండి. మీరు చూసుకోండి, ఒక పావు కిలో వంకాయలు ఉంటాయి. దానికి ముందుగా కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపులుగా వేసుకుని వేయించుకున్నాను. అది కూడా మీరు కావాల్సిన క్వాంటిటీలో వేసుకుని వేయించుకోండి. ఇలా వేయించినప్పుడు నేను స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, అట్లాగే సిమ్లో పెట్టుకుని వేయించండి. అవంతా వేగిన తర్వాత మనం ఆల్రెడీ వంకాయ ముక్కల్ని కోసి పెట్టుకున్నప్పుడు అవి నల్లబడకుండా ఉండడానికి మనము కొంచెం ఉప్పు వేసి పక్కన పెడతాం కదండి. అందుకు కూరలో వేసుకునేటప్పుడు కూడా కొంచెం సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని పెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనం ఈ పోపులన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు యాడ్ చేసుకున్నాను నేను. ఆ రెండు బాగా పచ్చివాసన పోయే వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పచ్చివాసన పోతేనే ఈ కూరకు రుచి అండి. మెయిన్ మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యొక్క స్మెల్ మనకి మంచిగా వస్తుందన్నమాట. నేనైతే వంకాయల్ని పొడవుగా చీల్చి పెట్టుకున్నాను. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. మీకు కావాల్సిన షేప్లో మీరు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వంకాయ ముక్కలన్నింటినీ కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఆ ముక్కల్ని వేసేసేయండి. దీంట్లో మనం ఆల్రెడీ ముందుగానే కొంచెం పసుపు కూడా వేసాం కాబట్టి చక్కగా పసుపు పట్టి ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆ ముక్కలకి పట్టుతుంది. దీంట్లోకి మనము ఇంకా ఏమీ ఏం అవసరం లేదు, చక్కగా దాని ముక్కలని మగ్గనివ్వండి.
అది బాగా మగ్గిన వరకు ఉంచండి. అది ఎంత వంకాయ మనకి త్వరలోనే మగ్గిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆ మగ్గేంత వరకు ఉంచితే వంకాయ మగ్గింది, మెత్తగా అయ్యింది అని అనుకున్న వెంటనే మనం చక్కగా దీనిలో మనం తయారు చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవడమే. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మనం సాంబార్లో, పప్పుల్లో తినేటప్పుడు పక్కన డిష్గా కూడా తినచ్చు. అసలు వట్టి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూశారు కదా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవంతా మసాలా పట్టి వంకాయ చక్కగా మగ్గి మనకి చాలా అంటే చాలా టేస్టీగా తయారవుతుంది. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదు, అలాగే మనకి వాటర్ కూడా అసలు వేసుకునే పనే లేదు. మీకు మరీ ముదురు వంకాయలు మీరు వండుకుంటే కంటే వీటికి లేత వంకాయలు చక్కగా తీసుకుని వండితే క్షణాల్లో కూర తయారైపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా మనం తినే కొద్దీ తినాలనిపించే రకంగా ఉంటుందన్నమాట. ఈ కర్రీ విధానం అంతా చూశారు కాబట్టి మీరు ఎలా తయారు చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే కూర సూపర్ నచ్చింది. తింటుంటే అసలు నోరు ఊరిపోతుంది అన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇక తింటేనా ఇంకా సమస్య లేదు. మనకి ముక్క మెత్తగా ఉందా లేదా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా మనము వైట్ రైస్లో నెయ్యి వేసుకుని ఈ కర్రీని కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. అది ఈ వంకాయ కొత్తిమీర కారం కర్రీ విధానం. Thank you for watching. Please subscribe my channel. Thank you.